హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగు, రెండు వేల రెండు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ అండి. North facing three B H K flat అండి. ఫ్లోర్కి మూడు ఫ్లాట్లు ఉంటాయండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్లో ఐదు ఫ్లోర్లు, పదిహేను ఫ్లాట్లు అండి. రెండు టూ బిహెచ్కే, ఒకటి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. రెండు వేల రెండు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ అండి. North facing three B H K flat for sale. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు నార్త్ ఫేసింగ్ అండి. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగు. ఇంటీరియర్ మటుకి చాలా అందంగా డిజైన్ చేశారు. త్రీ బెడ్రూమ్స్ అండి. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఒక బాల్కనీ ఇచ్చారండి. మూడు బెడ్రూమ్స్ కూడా పెద్దవి వచ్చినాయి. ఓపెన్ కిచెన్ అండ్ డైనింగు, పూజా రూమ్ కూడా పెద్దది ఇచ్చారు. కిచెన్లో కూడా చాలా పెద్దదండి, బాగా స్పేసెస్గా ఉంది కిచెను. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది కిచెన్ అండి. మొత్తం మొత్తం రెండు బాల్కనీలు వస్తాయండి. వాష్ ఏరియా సపరేట్గా ఇచ్చారు. కిచెన్ కూడా చాలా పెద్దది ప్రొవైడ్ చేశారు. నార్త్ ఫేసింగు, రెండు వేల రెండు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ అండి. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఐదు వేల రెండు వందలు అండి. కేవలం ఒక ఫ్లాట్ అవైలబుల్గా ఉంది దీంట్లో. ఇప్పుడు మీరు చూస్తున్నది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాలో కూడా మీకు గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియా కూడా చాలా పెద్దది ఇచ్చారండి. ఓపెన్ కిచెన్ అండ్ డైనింగు, డైనింగ్లో నుంచి మనకు బాల్కనీ ఒకటి ఇచ్చారు. అలానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఒక బాల్కనీ ఇచ్చారండి. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినది. ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్కి కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. North facing three B H K flat for sale in Guntur అండి. ఈ యొక్క ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు జేకేసీ కాలేజ్ రోడ్లో మౌర్య ఫంక్షన్ హాల్ దగ్గరలో వస్తుందండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఐదు వేల రెండు వందలు అండి. రెండు వేల రెండు వందల ఇరవై ఐదు S F T, north facing three B H K flat అండి. ఫ్లోర్కి మూడు ఫ్లాట్లు, ఐదు ఫ్లోర్లు, పదిహేను ఫ్లాట్లు అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి, ఇంటీరియర్ గురించి పూర్తిగా మీకు అర్థమవుతుంది. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.